ధిపతయ నమ గురుభ్యో నమ ఓం శ్రీమాత్రేయ నమ పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేది ప్రవాహవత్ శ్రీమాత్రయ నమ మనం ఈరోజు ఆగస్టు మాసంలో ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియని వారు రాసి చూసుకోవచ్చు తప్పేం లేదు వారికి ఏ విధంగా ఉండబోతుంది మరియు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అదేవిధంగా అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి చంద్రుడు పన్నెండు రాసులు తిరుగుతాడు ఈ నెల మొత్తం కూడా చూసుకున్నట్లయితే అయితే ఇక్కడ మేజర్ ప్లానెట్స్ అయినటువంటి శని మీనల్లో వక్రించి ఉండడము కుమ్మంలో రాహు ఉండడము సింహరాశిలో కేతు కేతు నుంచి విడిపోయిన కుజుడు కన్యారాశిలో సంచరిస్తాడు ఈ నెల మొత్తము కూడా అదేవిధంగా శుక్రుడు గురువు కలిసి ఉంటారు ఎప్పటి వరకు ఇరవై ఒకటి ఆగస్టు వరకు ఇరవై ఒకటి ఆగస్టు రోజు కర్కాటకంలో మారుతున్నటువంటి శుక్రుడు అలాగే రవి పదిహేడవ తేదీ ఆగస్టు వరకు కర్కాటకంలో ఉంది దాని తర్వాత సింహరాశిలో ఉండేటువంటి కేతువుని కలుస్తున్నాడు బుధుడు కూడా మనకి అదేవిధంగా మనకి కర్కాటక రాశిలో ఉండడం జరుగుతుంది ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నాల వారికి లేదా రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఎవరెవరికి ఏ విధంగా ఉండబోతుంది ఏ జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి విషయాలు మనం కూడా తెలుసుకుందాం మేన లగ్నము మీనరాశి మీనం వారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ లగ్నం నుంచి సప్తమ స్థానంలో కుజుడున్నాడు లగ్నాధిపతి నాలుగవ స్థానంలో ఉన్నందుకు ప్రధానంగా ఈ నాలుగవ స్థానంలో రెండు శుభగ్రహాలు ఉన్నందుకు ప్రధానంగా ఇక్కడ మీరు ఏదైతే ఒక కోర్స్ చేద్దామని అనుకుంటూ ఏదైనా ప్రాపర్టీ డీల్స్ కుదరాలి ఒక వాహనం కావచ్చు గృహం కావచ్చు కొనుగోలు చేయడానికి చాలా అనుకూలమైనటువంటి స్థితిగతులు చూపిస్తున్నాయి రెండవ అధిపతి ఎవరైతే కుజుడున్నాడో సప్తమ స్థానంలో ఉన్నందుకు కొంత పార్ట్నర్స్తోని జీవిత భాగస్వామితోని ధనమూలంగా కొంత డిస్ డిస్ప్యూట్స్ వస్తాయి మధ్యవర్తిత్వం ఉండడం వల్ల కొంతమంది చూడండి మీడియేటింగ్ చేస్తూ ఉంటారు ఆస్తి కొనుగోలుకి అమ్మడానికి వీటికి ఇటువంటి విషయాల్లో కొంత మీకు ఫైనాన్షియల్గా గ్రోత్ అనేటువంటిది బలంగా చూపిస్తుంది అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ ఆరో స్థానంలోకి రవి వెళ్తున్నందుకు పదిహేడవ తేదీ నుంచి పదిహేడవ తేదీ నుంచి గవర్నమెంట్ ఉద్యోగాల కోసం చేసే ప్రయత్నాలు తా సంబంధించిన కోర్సెస్ చేయడానికి ఇప్పుడు నాలుగో స్థానంలో రెండు శుభగ్రహాలు ఉన్నందుకు కోర్సెస్ చేయడానికి అనుకూలమైనటువంటి వాతావరణం చూపిస్తుంది అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ యొక్క విషయాల్లో మంచి అనుకూలమైనటువంటి వాతావరణం చూపిస్తూ మరియు అదే విధంగా గమనించుకున్నట్లయితే ఇక్కడ వివాహ నిర్ణయాలు పార్ట్నర్షిప్స్ చేసుకునేటువంటి విషయాల్లో మాత్రం చాలా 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 జాగ్రత్తగా ఉండండి ఇక దశమ స్థానాధిపతి దశమాధిపతి దశమ స్థానాధిపతి దశమంలో ఉండేటువంటి అనేది చూసుకున్నట్లయితే మీరు ఏదైతే ఉద్యోగంలో ఎదుగుదల కోసం మీరు ప్రయత్నం చేస్తూ ఉంటారో ఆ యొక్క ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి అందులో ఎటువంటి సందేహము లేదు అంటే మీరు ఏదైనా ఒక కోర్సు తద్వారా మీరు ఉన్నత సంబంధించిన విషయాలు వెళ్ళడానికి చాలా అనుకూలంగా ఉంది అలా కాకుండా మీకు సహజంగా మీకు అని రాశిలో సంచరిస్తూ వక్రించినందుకు అని ప్రభావం కూడా తగ్గుతుంది కాకపోతే మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయంలో కొంచెం చూసుకొని చేయండి పన్నెండులో శని రాహులు ఉన్నారు కాబట్టి అంటే రాహు ఉంటే శని అటువైపు వెళ్తున్నాడు కాబట్టి విదేశాలకు వెళ్ళడానికి కూడా అనుకూలిస్తుంది ఈ యొక్క గ్రహస్థితి అనేటువంటిది ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి మరియు గోవులకి క్యారెట్స్ తినిపించండి అన్ని విధాల మీకు బాగుంటుంది చాలా మంది నన్ను అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే ఏమంటే మేము ఎన్నో పూజలు చేస్తున్నాము ఎంతో అంటే ఇంకా భగవంతుల్లోనే పూర్తిగా నేనమైపోయి ఉంటున్నాము కానీ మాకు ఎందుకు ఫలితాలు రావట్లేదు అని అంటూ ఉంటారు దీనికి రెండు విషయాలు ప్రధానంగా మీరు చూసుకోవాలి ఒకటి మీ యొక్క గ్రహస్థితి ఒక రకంగా ఉంటే దానికి ఆపోజిట్ వేలో మీరు ఏదైనా ప్రయత్నం చేస్తున్నారా అంటే ఉదాహరణకి మీకు వ్యాపార యోగం ఉంది కంప్లీట్గా మీరు ఉద్యోగంలోనే ఎదుగుదామని చూస్తున్నప్పుడు అది ఎదగనిపదు ఎందుకంటే చింత చెట్టు కింద కూర్చొని మామిడి పళ్ళు రావట్లేదనో లేకపోతే సీతాఫలాలు రావట్లేదనో మనం ప్రయత్నం చేస్తూ ఉంటే అది రాదు జీవితాంతం మీరు ఆ చింత చెట్టు కూర్చొని తపస్సు చేసినా సరే రాదు ఎందుకంటే ఆ చెట్టు విత్తనం చింత చెట్టుది మామిడి చెట్టుతో సీతాఫలం చెట్టుతో లేకపోతే ఇంకొక మరొక చెట్టుతో ఆపిల్ పండు చెట్టుతో కాదు మామిడి టెంక వేసి మామిడి చెట్టు కనుక వస్తే అప్పుడు ఆటోమేటిక్గా మామిడి పళ్ళు ఎలా వస్తాయి మనం ఫలం ఒకటి ఉంటే మనం ఇంకోటి ఆశిస్తున్నాం అది కొంతమందికి ఎలా అంటే ఉద్యోగ యోగాలు ఉంటే వ్యాపారం చేస్తుంటారు వ్యాపార యోగం ఉంటే ఉద్యోగం చేస్తుంటారు ఈ మార్గంలో ధన యోగం ఉంటే ఆ మార్గంలో వదిలేసి ఇంకో మార్గంలో ట్రై చేస్తుంటారు అక్కడ దేవతని వాళ్ళు విపరీతంగా పూజలు చేస్తుంటారు అక్కడ ఏంటంటే మనం అసలు ఫస్ట్ ఏవేలో వెళ్తున్నాం అనేది తెలుసుకోకుండా చేసేది కొంతమందికి ఏమండి మాకు చాలా బాగుంటుంది కానీ సడన్ డౌన్ఫాల్ అయింది అంటూ ఉంటారు అప్పుడు గోచారంలో ఏమైనా గ్రహాలు మనకి అనుకూలమైనటువంటి రాకుండా ప్రతికూలమైన వస్తువు ఉంటాయి అదొకటి ఇక ఏమండి అన్నీ కరెక్ట్గా నేను చూసుకున్నాను కానీ నాకు ఎన్ని పూజలు చేస్తున్నా అంత మాత్రం కానీ ఇబ్బంది పడుతున్నాను అన్నప్పుడు దానికి ముఖ్యమైన కారణం ఏమిటంటే పెండింగ్ కర్మాస్ కొన్ని ఉంటాయి కార్మిక్ బ్లాక్స్ కొన్ని ఉంటాయి ఇప్పుడు చూడండి పిల్లవాడు ఉదాహరణకి నేను స్కూల్కి వెళ్ళాను మోరాయిస్తూ ఉంటాడు ఏడుస్తూ ఉంటాడు అయినా తల్లిదండ్రులు ఏం చేస్తారు అంత ఏడుస్తున్నా కానీ ఒక్కొక్కసారి ఎప్పుడైనా వెసులుబాటు ఇచ్చినా నువ్వు ఖచ్చితంగా వెళ్లాల్సిందే ఈ పరీక్ష నువ్వు ఈరోజు ఎగ్జామ్ ఉంది ఈరోజు నువ్వు స్కూల్ ఆడడానికి వీలదని ఖచ్చితంగా ఎంత ఏడుస్తూ ఏడుస్తుందో అసలు తీసుకెళ్ళి స్కూల్లో దింపేసి వస్తారు ఎందుకు ఆ పిల్లవాడు కనుక స్కూల్కి వెళ్ళకపోతే ఎదగలేడు అలాగే కొన్నిసార్లు ఏమవుతుందంటే మనం ఎంతో ఎన్నో జన్మల నుంచి దాన్ని పెండింగ్ పెట్టుకుంటూ వస్తాం ఇప్పుడు కాదు నేను తర్వాత ఏదో రెమెడీ చేస్తూ చేస్తూ కానీ ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే మీరు ఇక్కడ ఇది అనుభవిస్తే కానీ మరొక గొప్ప జన్మల్లోకి మీరు వెళ్ళలేరు తన దగ్గరికి తీసుకోవడం అనేటువంటిది జరగదు చాలామంది చూడండి నేను చాలా గొప్పగా పూజ చేస్తూ ఉంటాను అసలు రోజు కట్కమాలు చేస్తాను లలిత చేసుకుంటాను విష్ణు సహస్రనామాలు చేసుకుంటాను అసలు ధర్మబద్ధంగా ఉంటానండి నేను అందరికీ అన్నదానాలు చేస్తున్నాను రూపాయి కూడా ఎప్పుడు ఎవరిది ఆశించలేదు అయినా సరే నేను ఎందుకు ఎదగలేకపోతుందని ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి ఒక్కొక్కసారి మీకు అది మీ ఆఖరి జన్మ కూడా అవుతుంది గుర్తుపెట్టుకోండి మీ ఆఖరి జన్మ అంటే ఇంక ఎటువంటి కర్మలు మిగలకూడదు అనేటువంటిది అమ్మవారు తనలో నేనం చేసుకోవాలనేటువంటి ఒక కాన్సెప్ట్లో ఉంటుంది అలా ఉన్నప్పుడు ఇంక మళ్ళీ కర్మలు పెండింగ్ ఉన్నాయో మళ్ళీ ఇంకో జన్మేస్తారు మళ్ళీ ఇంకో జన్మేస్తాలి కదా అంటే మీరు స్వచ్ఛంగా చేస్తున్నానండి అయినా సరే నాకు ఎక్కడో ఏదో నేను అనుభవిస్తున్నాను అనుకున్నప్పుడు ఇది అనేటువంటి శాస్త్రంలో చెప్పబడింది గుర్తు అప్పుడు మీరు అర్థం చేసుకోవాలి ఓహో నేను అమ్మవారిని చేస్తున్నాను లేదా ఈశ్వరుని విష్ణుని ఎవరినో ఒకరిని చేస్తున్నాను కాకపోతే సొసైటీలో మనకి ఈ లౌకికమైనటువంటి ప్రపంచంలో పోటీ ప్రపంచంలో చూస్తేనేమో మనకేమో నార్మల్ బైక్ ఉంది ఇంకో వ్యక్తికి అంత కారు ఉంది ఏంటి ఇంతనే కష్టపడుతున్నా అలాగే ఉన్నాను ఇక్కడ ఏంటంటే నీకు అంతర్గతంగా ఏదైతే నువ్వు భగవంతుణ్ణి ఎంతో మెప్పించి పూజ చేస్తున్నావో దాని అసలు ఫలం తనలో నేనమైపోవడం ఈ ఈ జన్మ సంసార సంబంధించిన దాని నుంచి బయటపడడం లేదంటే నేను కేవలం ధనం కోసమే చేస్తున్నాను ఇస్తుంది అమ్మవారి ఇవ్వదు అనేటువంటిది లేదు ఎందుకంటే మన ఆది వారి యొక్క వృత్తాంతంలో కూడా అమ్మవారు లక్ష్మీదేవి ప్రత్యక్షమై పుణ్యాన్ని చూస్తుందట ఎంత పుణ్యం ఉంది ఎంత పాపం ఉంది చూసి దాన్ని బట్టి ఇస్తుందట అయితే అప్పుడు కూడా గురువు యొక్క అనుగ్రహం ఉంటే దేవతా అనుగ్రహం ఉన్నట్టే కాబట్టి మీరు ఏం చేస్తారంటే చాలా స్పష్టంగా అమ్మ నాకు అన్ని సంపదలు ఇచ్చావు కొంచెం ధనపరంగా కూడా ఇబ్బంది ఉంది కాబట్టి నీ యొక్క అనుగ్రహం కావాలి నాకు మోక్షము కావాలి ఇది కావాలని లలితా సహస్రనామాలు ఎవరికైనా మొత్తం సహస్రనామాలు తెలియదు అనుకోండి కేవలం ధనపరమైన ఇబ్బందే పడుతున్నావు అప్పుల బలమైన ఇబ్బంది పడుతున్నావు అనుకున్నారు మీరు ఉదాహరణకి అప్పుడు ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయ్ నమ ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీయ నమ అదే విధంగా అప్పులు బాగా ఉన్నాయి ఓం అపర్ణాయ నమ అని నామస్మరణ చేయండి అన్ని విధాలా మీకు బాగుంటుంది అమ్మవారికి అనుగ్రహం కూడా మీకు పరిపూర్ణంగా కలుగుతుంది శ్రీమాతయ నమ